Welcome to Sharada' Corner. Amukta Malyada గురించి తెలుసుకుందాం. తెలుగు సాహిత్యములో ప్రముఖ రచనలను పంచకావ్యములు లేదా పంచప్రబంధములుగా ప్రసిద్ధి చెందాయి. అందులో ఒకటి మనుచరిత్రము, 2 పాండురంగ మహాత్మ్యము, 3 ఆముక్త మాల్యద, 4 వసుచరిత్రము, 5 శృంగార నైషధము. ఈ ఐదును పంచప్రబంధములుగా పేరు పొందాయి. ఆ పంచప్రబంధములో మూడవది అయిన ఆముక్త మాల్యద గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆముక్త మాల్యదను విష్ణు చిత్తీయము అని కూడా మరొక పేరుతో అంటారు. దీనిని సాహితీ సమారాంగణ సార్వభౌముడిగా ఖ్యాతి వహించిన శ్రీకృష్ణదేవరాయలకు కలలో శ్రీ శ్రీ కాకులాంధ్ర విష్ణువు కనబడి తెలుగులో తనపై ఒక కావ్యము రాయమని ఆనతినీయగా తత్ప్రకారము కృష్ణదేవరాయలు ఈ తెలుగు ప్రబంధ కావ్యమును రచించారట. ఈ గ్రంథము ఆముక్తమాల్యద అనే పేరున్న విష్ణు చిత్తుని కథ. ఈ గ్రంథము యమునాచార్యుడు మాలదాసరి కథలను ప్రస్తావిస్తూ గోదాదేవి కళ్యాణంతో ముగిస్తుంది. ఈ ప్రబంధ కథలో విష్ణుచిత్తుడనే శ్రీ విల్లు పుత్తూరులో మన్నారు స్వామి ఆలయంలో అర్చకుడుగా జీవించే స్వామికి పిల్లలు లేకపోవడంతో విష్ణుచిత్తునకు తులసీవనములో ఒక స్త్రీ శిశువు లభిస్తుంది. ఆమెకు గోదాదేవి అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. ఆమె గత జన్మలో భూదేవి. తన తండ్రి స్వామి కోసం అల్లిన పూలమాలలను తాను ధరించి చూచుకొని ఆనందించి తిరిగి ఆ మాలలను తన తండ్రికి తెలియకుండా యథాస్థానంలో ఉంచితే విష్ణుచిత్తుడు స్వామికి సమర్పించి అర్చించేవాడు. ఆముక్తమాల్యద అనే పదానికి సాహిత్యపరమైన అర్థం ఏమిటంటే తాను ముడిచి విడిచిన మాలను స్వామికి సమర్పించున్నది అని అర్థము. గోదాదేవి తాను గత జన్మలో సత్యభామాదేవినని తెలుసుకొని అలనాటి శ్రీకృష్ణుడు ఇప్పుడు శ్రీరంగములో రంగనాథుడిగా వెలిశాడని తెలుసుకొని ఆయననే వలచి వివాహం చేసుకుంటుంది. దీనినే మనము ధనుర్మాసం అంతా జరుపుకొని చివరిలో గోదా కళ్యాణము జరిపిస్తాము. ఇది సూర్యుడు ధనుర్రాశిలోకి ప్రవేశించగానే మార్గశిర మాసములో బ్రాహ్మీ ముహూర్తములో ప్రతిదినము ఒక్కొక్క పాశురాము చొప్పున 30 పాశురాలు పారాయణం చేస్తారు. ఈ నెల రోజులు తిరుమల శ్రీ వెంకటేశ్వరుని కూడా ప్రతిదినము సుప్రభాత పఠనముతో కాకుండా ఈ దివ్య పాశురాలు పఠించి నిద్ర మేలుకొలుపుతారు. బ్రహ్మీ ముహూర్తములో సామూహికంగా ఈ తిరుప్పావై పారాయణము ఒక అలౌకిక ఆనందాన్ని కలిగిస్తుంది. శ్రీకృష్ణదేవరాయలుచే రచించబడిన ఈ ప్రబంధ కావ్యాన్ని శ్రీ కాకులాంధ్ర దేవుని ఆనతి మేరకు తిరుమల శ్రీ వెంకటేశ్వరునికి అంకితమిచ్చాడు. కన్నడువాడైన శ్రీకృష్ణదేవరాయలు ఆంధ్ర భాష మీద మక్కువతో తెలుగులో రచించి మనకు అందుబాటులో ఉంచడం ప్రతి సాహితీ ప్రియునికి పూర్వజన్మ సుకృతం. ఈ రోజు నుండి మార్గశిర మాసము ప్రారంభం కనుక ఈ ఆముక్త మాల్యద గ్రంథం గురించి, గోదాదేవి కళ్యాణం గురించి ఈ వీడియోలో చెప్పాను. గోదాదేవి కళ్యాణము మరొక వీడియోలో చెప్పుకుందాం. వీడియో చూస్తున్నందుకు thanks.